అందరికీ నమస్కారాలు. నిన్న మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు ఎగనామం పెట్టి 2 గంటల పాటు సుదీర్ఘమైనటువంటి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి సమావేశం మొత్తం కూడా కూటమి ప్రభుత్వం పైన విమర్శించడం, అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. ఆయన ప్రసంగం అంతా కూడా అర్థం లేని మాటలతో, అసత్యాలతో నిండిపోయింది. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను, మా వాళ్ళను పంపను, నేను అంతా చెప్తాటువంటి ఒక కొత్త సాంప్రదాయంతో జగన్మోహన్ రెడ్డి ముందుకు వస్తున్నాడు. ప్రభుత్వ పాలనలో అరాచకవాదం అవలంబించారు. ఇప్పుడేమో అసత్య ఆరోపణతో కూడినటువంటి అసత్యవాదం, అదేవిధంగా వితండవాదంతో ముందుకెళ్తున్నాడు ఆయన. ఆయనకు అన్నీ తెలుసు. అసెంబ్లీలో, శాసనసభలో ప్రతిపక్ష హోదా ఎవరికి ఇస్తారన్న విషయం ఆయన స్పష్టంగా తెలుసు. 10% సీట్లు గెలిచిన పార్టీ నేతకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తారు. అందుకే గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇంకో 5 మంది ఎమ్మెల్యేలు లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతుందని చెప్పి కూడా చెప్పారు. అంటే ఆయన స్పష్టంగా తెలుసు, 10% సీట్లు గెలిచితేనే ఆ హోదా వస్తుందని చెప్పి కూడా. చట్ట నిబంధనల ప్రకారం, సాంప్రదాయం ప్రకారం ఆయనకు వచ్చే అవకాశం లేదు, అది ఆయన కూడా తెలుసు. అయితే దాన్ని సాకుగా పెట్టి అసెంబ్లీ నుంచి తప్పించుకొని చూస్తున్నారు. ఎందుకంటే ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైకాపా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉంటే గత వైకాపా ప్రభుత్వం జరిగిన అరాచకాలపైన, దోపిడీ పైన, మాఫియా పాలన పైన, అదేవిధంగా అక్రమాలపైన ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్పవలసి ఉంటుంది. సమాధానం చెప్పే పరిస్థితులు లేరు కాబట్టి వాటిని తప్పించుకోవడం కోసమే ఈరోజు ఈ డ్రామా ఆడుతున్నారు.
ప్రతిపక్ష నాయకుడి హోదాకు శాసనసభలో మాట్లాడే టైంకు సంబంధం లేదు. ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంటే క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది, అంతే. క్యాబినెట్ మంత్రి పదవి ర్యాంక్ వస్తుంది. ప్రభుత్వ పరంగా కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి వాళ్ళకు, అంత తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా ఉన్నా, ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నా అసెంబ్లీలో సభ్యుల సంఖ్యాబలం బట్టి సమయం కేటాయిస్తారు. సో ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలనే ఈ ప్రతిపక్ష హోదా పైన తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, హామీలన్నీ కూడా పక్కన పెట్టేశారు, సూపర్ 6 పథకాలు ఎగ్గొట్టాడని చెప్పి కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ 9 నెలల ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో 57 హామీలు పూర్తి చేయడం జరిగింది. మరొక 52 హామీలను మేము పాక్షికంగా అమలు చేశాం. ఇవి కాకుండా సుమారు 500 వరకు మంచి పనులు కూడా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసింది. దానికి అసలు వడ్డీలు కలిపి సంవత్సరానికి 65,000 కోట్లు ఖర్చు చెల్లించాల్సిన అవసరం ఎంత ఉంది. అదేవిధంగా 1,40,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళింది. అవి కూడా ఈ ప్రభుత్వం తీర్చాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఈరోజు 9 నెలల ఎన్డీఏ కూటమి పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అందుకోసమే గత సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీలకు 57% ఓటింగ్ శాతం వస్తే, నిన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో 67% ఓట్లు ఎన్డీఏ పార్టీ అభ్యర్థులకు వచ్చాయి. దీన్ని బట్టే తెలుస్తుంది ఎన్డీఏ పార్టీల ప్రభుత్వం పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు కానీ నవరత్నాల్లో 80% అమలు చేయలే. దానివల్లనే ఆయన 151 నుంచి 11 స్థానాలు దిగజారిపోయారనే విషయం కూడా వాళ్ళు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవాలు అంగీకరించకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ సమయం గడిపేయాలని కూడా చూస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారు. 40 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. వైకాపా పాలనలో పట్టభద్ర నిరుద్యోగం 24% పెరిగి దేశంలో మొదటి స్థానానికి వచ్చింది. tdp ప్రభుత్వం 6 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వగా దాన్ని రద్దు చేసి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కింది. అటువంటి ఆయన ఈరోజు సూపర్ 6 పథకాల గురించి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా డిఎస్సి గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో ఒకే ఒక డిఎస్సిని కూడా అమలు చేయలేదు, ఒకే ఒక టీచర్ ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. 1994 నుంచి ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కూడా కలిపితే సుమారు 1.80 లక్షల ఉద్యోగాల నియామకాలు tdp ప్రభుత్వమే చేసింది. ఈరోజు సూపర్ 6 పథకాల గురించి పదే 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 విమర్శలు చేస్తున్నారు. ఒకసారి తల్లికి వందనం, అమ్మఒడిని మనం కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి కింద 15,000 ఇస్తానని చెప్పి ఘనంగా ప్రకటించారు. అయితే ఇచ్చింది మాత్రం 13,000 రూపాయలు మాత్రమే. అది కూడా ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చాడు. 85 లక్షల మంది విద్యార్థులు చదువుతుంటే 42 లక్షల మందికి ఇచ్చి మరో 43 లక్షల మందికి ఎగనామం పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా tdp ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తల్లికి వందనం కింద ఖచ్చితంగా 15,000 రూపాయలను ఎంతమంది విద్యార్థులు చదువుతుంటే అంతమంది కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ వర్సెస్ రైతు భరోసా తీసుకుందాం. రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క రైతుకి ఇచ్చింది 7,500 రూపాయలు మాత్రమే. రేపు కూటమి ప్రభుత్వం 14,000 రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కలిపి 20,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా దీపం 2 కింద 93 లక్షల మందికి సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. మీరు అన్నా క్యాంటీన్ రద్దు చేస్తే మేము మళ్ళీ 204 అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం పెడుతున్నాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసుకుంటే ఆయన పాలనలో రైతు రుణమాఫీ, నిరుద్యోగ భృతి, విదేశీ విద్య, చంద్రన్న బీమా, పండుగ కానుకలు, ఇట్లాంటి 120 చంద్రన్న సంక్షేమ పథకాలు రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇప్పుడు కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం అనేది సిగ్గుగా ఉంది. అటు వాటి గురించి మాట అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైకాపా నాయకుడు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ చూసినప్పుడు కేవలం తప్పుడు ప్రచారాలతో ఈ రాష్ట్ర ప్రజలు మభ్యపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే సూటిగా చెప్తున్నాం, మీకు ముఖ్యమంత్రి హోదా పైన ప్రతిపక్ష నాయకుడి హోదా పైన ఉన్న ఆరాటం ప్రజా సమస్యల పట్ల లేదు, ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదు. ఈరోజు 11 శాసనసభ నియోజకవర్గాలు ఎన్నుకున్న ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మీరు పరిపాలన చేయడం లేదు, మీరు ప్రవర్తించడం లేదు. ఈరోజు 11 నియోజకవర్గాల సమస్యలు శాసనసభలో ప్రస్తావించే అవకాశం లేకుండా కూడా చేసేశారు. మీరు ఎమ్మెల్యేగా కొనసాగడానికి ఏమాత్రం కూడా అర్హులు కారు అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే శాసనసభ సమావేశాలకు వెళ్ళండి, అక్కడ మీకు సమయం కేటాయిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రతిపక్ష పార్టీ నేతగా ముందు వరుస సీటు కేటాయించడం జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టి మీరు అసెంబ్లీ ఎగ్గొట్టడం అనేది మీ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.